ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వాక్యము నుండి 6వ వాక్యం వరకు మనం చదువుకుందాం. తన కృపామయముకు కీర్తిగినట్లు దేవునికి తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులము ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. జగత్ పునాది వేయబడక మునిపే, ఈ సృష్టి సృష్టించబడక మునిపే, ఈ లోకము నిర్మాణం కాక మునిపే దేవుని కొరకు మనము ఒక ప్రత్యేక జనాంగముగా నిర్ణయించబడ్డాం. ఆ వ్యక్తి ఎంత పాపములో ఉన్నా, ఎటువంటి జీవితము జీవించినా, ఎంత ఘోరమైన దుష్టత్వములో ఉన్నా, ఎంత నీచ కార్యాలు చేస్తున్నా, ఎంత ఘోరమైన పాపములో మగ్గిపోతున్నా, దేవుని యొక్క ప్రణాళిక ఆ వ్యక్తి మీద ఉన్నది కనుకనే జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు ఏం చేశాడంటే పాపులమైన మనలను తన కోసం నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయము చొప్పున పరలోకమున్న దేవుడు పాపుల కొరకై వచ్చి తన రక్తాన్ని కార్చి మనలను పరిశుద్ధపరిచి తన బిడ్డలుగా చేసుకున్నాడు.